Hi friends, welcome to Sohith Rainbow channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కళ్యాణ మండపంకి అయితే వచ్చేసామన్నమాట. మా బుడ్డోడు రెడీ చేసి తల దువ్వి డ్రెస్ వేసి అంతా బాగా చేసి పౌడర్ పూసి అన్నీ వేసి రెడీ చేస్తే కింద పడి పడి దొల్లి దొల్లి మట్టి అంతా పూసుకుని ఆ డ్రెస్ అంతా నాశనం చేసేసినాడు. ఆ జుట్టు చూస్తే తలకు పోసిన ఎంటుకల్లాగా జు చెమ్మ చెమ్మగా చెమట అయితే వచ్చేసింది అనమాట. ఈ లోపల పెళ్లి కూతురు వచ్చి వక్కలు జోరుతుంది. వక్కలు జోరిన తర్వాత ఆడపడుచుకి వక్కలు ఇస్తారు. తర్వాత ఐదు మంది ముత్తైదులకి వక్కలు ఇస్తారనమాట. తర్వాత వచ్చి వడుబాల సాంగ్యం ఆడపడుచుకి ఇస్తారు. మీరే చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.